చాలా పెద్ద. ఇంకోటి కిందన ఉందనమాట, ఇదిగోండి. సో రెండు కొర్రమీన్లు, ఒక కప్ప పడింది, ఒకటి పెద్దది. ఇంకో కొర్రమీను ఉంది మామ ఇక్కడ చూడండి. ఇదిగోండి మామ, స్నేక్ రాజాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. పడతామో లేదు కానీ మీకు చూపి మామ. ఇంకో కొర్రమీను ఉంది ఇక్కడ, ఇదిగోండి మామ, ఇదిగోండి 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 మామ. నమస్తే, నేను మీ Wild boy balu మామ. ఈరోజు అయితే చేపలు పడడానికి ఇదిగోండి బావా నేనైతే వచ్చామన్నమాట. నైట్ టైము మామ ఇక్కడ కొర్రమీన్లు అయితే ఎగబొడుస్తున్నాయన్నమాట పైకి. సో వల పట్టుకుని అయితే వచ్చామన్నమాట. అన్న ఈరోజు క్యాంప్ వెళ్ళిపోతాడు. సో బావ మా ఇద్దరం అయితే వచ్చాము. ఇందాకలో వచ్చి చూసామన్నమాట. చూసినప్పుడు అయితే కొర్రమీన్లు ఎగబొడిచాయి మామ. అప్పుడు వలలేదు, అందుకే ఇప్పుడు వల వేసుకుని వచ్చామన్నమాట. సో చూద్దాము మనకి కొర్రమీన్లు కనబడతాయి లేవో ఈరోజు. ఇక మామ ఒకటి వెళ్ళిపోయింది బాయ్. ఓ మామ వచ్చి రాగానే ఒకటి వెళ్ళిపోయింది. ఓయ్ దిగి దిగి మామ వచ్చి రాగానే చూడండి, ఇది అంతా కలక అయిపోయింది. కొర్రమీన అయితే వెళ్ళిపోయింది మామ. మన బావ వల వేస్తాడు, ఆగండి. వల అయితే తీసాము, రెడీ అయ్యామన్నమాట. బావ దిగితే ఆగండి. ఇప్పుడు వల ముందు తీద్దాం నీటిలోకి. ఓ రెండు కొర్రమీన్లు అయితే వెళ్ళిపోయాయి మామ బ్యాక్ సైడ్. బావ మాత్రం వల వేస్తున్నాడు ఇక్కడ దగ్గర. బావ వల వేస్తాడు, మనం ఎదరికెళ్ళి చూద్దాం తర్వాత మనకు కనబడితే కొర్రమీన్లు క్లియర్గా. ముందైతే ఇక్కడ చూద్దాం, ఆగండి. వల అయితే వేసాక పైకి వెళ్ళి చూద్దాం. అటు నుంచి వచ్చినప్పుడు రొప్పుకొని వద్దాం. ఎన్ని పడితే చూద్దాం మామ ఈరోజు కొర్రమీన్లు. ముందు ఎన్ని ఎక్కే చూడాలి ఒడ్డు మీదకి, అంటే ఇప్పుడు పైకి అటైతే వెళ్ళాలి కదా మామ. అదిగోండి అక్కడ ఏటో మెరుస్తుంది ఏంటిది మామ. చూడండి అక్కడ పెద్ద కప్ప ఉంది, చూడండి ఎంత ఉందో మామ ఈ కప్ప. ఓహో నువ్వు చేయాలి మనకి, మన కొర్రమీళ్ళు కావాలి. ఇదంతా మామ ముందుకెళ్ళి చూద్దాం మామ, మనకు కనబడితే కొర్రమీళ్ళు ఎక్కడ ఉంటున్నా. అదే తుణుకు పోమా మామ, ఏటో కదిలింది అనుకుంటే ఇక్కడ పాము ఉంది చూడండి. అమ్మో కొర్రమీను అనుకుంటే పాములు ఉన్నాయి మామ. కొంచెం ఎదరికెళ్దాం మామ, కొంచెం ఎదరికెళ్ళి బ్యాక్ వచ్చేయచ్చు. ఒక కొర్రమీను అయితే ఉంది, పైకి వచ్చింది. ఏంటిది చిన్నదే, ఏంటి వెళ్తుంది కొర్రమీను పిల్ల వెళ్తుంది మామ. దాన్ని చూపిస్తాను ఆగండి మీకు, అది ఆగితే చూపిస్తాను మీకు. ఇదిగోండి అక్కడ ఉంది కొర్రమీను పిల్ల, అదిగోండి చూసారా? మీకు అంత క్లారిటీ కనిపించదు. సో ఇదిగోండి చూడండి, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. ఇదిగోండి మామ కొర్రమీను పిల్ల ఒకటి కనిపించింది. ఇంకేమైనా కనిపిస్తే లేదో చూద్దాం ముందుకెళ్ళి.
మరొక రెండు రోజులు అయితే
బావా కరమని బావా
మామ. ఇది కూడా మామ పెద్ద కొరమీను ఉంది అక్కడ, చూశారు కదా మామ కొరమీను. మామ పెద్ద కొరమీను కదలట్లేదు, అది అలా ఉంది అక్కడ. దాన్ని చూద్దాం తర్వాత.
దాని
మామ లోపలికి వచ్చే కొద్ది కొర్రమీను అయితే కనిపిస్తున్నాయి మాకు. చూద్దాం ఇంకేమైనా ఉన్నాయి లేవో లోపలికి. వీటిని పడతామో లేదు కానీ మీకు చూపి మామ. ఇంకో కొరమీను ఉంది ఇక్కడ, ఇదిగోండి మామ, ఇదిగోండి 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 మామ, రెండు కొర్రమీనులు ఇప్పుడు కనిపించాయి. ఇంకా లోపలికి వెళ్దాం, కనబడతాయేమో. ఎత్తుకుని వచ్చేస్తుంది.
వచ్చింది కదా కరమని.
ఇంకో కొరమీను ఉంది మామ ఇక్కడ చూడండి. ఇదిగోండి మామ, స్నేక్ రాజాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇదే కింద మీద జాగ్రత్త చూసుకెళ్ళాల.
బావ దానికి మొత్తానికి ఏదో వస్తే బావా, వస్తే బావా, వస్తే వస్తే బావా.
మామ ఇక్కడ కొరమీను ఉంది, ఇదిగోండి ఇక్కడ కొరమీను అయితే ఉంది మామ. ఈరోజు చాలా కొరమీనులు అయితే కనబడుతున్నాయి అనమాట. చూడండి అది పైకి వెళ్ళిపోతుంది. దాని సంగతి తర్వాత చెప్దాం, ఆగండి. వల వేసుకుని వచ్చి ఈరోజు కనీసం ఒక మూడు నాలుగైనా పడతాం పడతామని అనుకుంటున్నాం మామ. చాలా కొరమీనులు అయితే చూసాం కదా. సో మనం ఫస్ట్ వల వేసిన దగ్గరికి అయితే వచ్చామన్నమాట. బావ రొప్పుకొని వెళ్తున్నాడు. గట్టి రొప్పు ఇదే రొప్పు వెనక్కి అండ్ షీట్లు ఇక్కడ పైకి. మనం ఫస్ట్ చూసాం కదా కొరమీన్ని, అక్కడికైతే వచ్చామన్నమాట వల వేసిన దగ్గరికి. అంటే పెద్ద దూరం కాదు. బావ అయితే చూస్తున్నాడు అన్నమాట. మనం ముందుకు వెళ్దాం ఆడ కొంచెం ఏమైనా వెళ్ళింది ఏటని. ఇదే గట్టి రొప్ప
శివ పంపడం ఒకటి వెళ్ళి, శివ పంపడం ఒకటి వెళ్ళి
రూప చూద్దాం మామ, మనకైతే దొరుకుతుందో లేదు ఈరోజు. బావ అయితే దగ్గర రొప్పుకొని వెళ్తున్నాడు. పాములు జాగ్రత్తగా ఉండాలా.
వాడు చేస్తాను
వచ్చిందంటవా?
నేను అనుకుంటున్నాను.
ఉందా అలా
పోయి వాళ్ళ వాళ్ళ పడిపోయింది. మెల్లిగా రొప్పుకొని రొప్పుకొని రా రొప్పుకొని రా, కంగారెట్లేదు.
వాళ్ళ చాలా దూరం ఉంది మంది.
రా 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 వాళ్ళ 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 వాళ్ళు పడింది వాళ్ళు పడింది ఎత్తవే వాళ్ళ ఎత్తవే.
అలాగే రూపం
పోయి వాళ్ళ వాళ్ళ పడిపోయింది. మెల్లిగా రొప్పుకొని రొప్పుకొని రా రొప్పుకొని రా, కంగారెట్లేదు. రా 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 వాళ్ళ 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 వాళ్ళు పడింది వాళ్ళు పడింది ఎత్తవే వాళ్ళ ఎత్తవే.
వాళ్ళ రెండు పడిపోయినట్టున్నాయి.
పడి పడిపోయింది పడిపోయింది ఎత్తే.
మరి రెండు పడినాయి, రెండు పడినాయి, రెండేనా?
జాడ పడిపోయిన
మామ మా రెండు కొరమీన్లు, రెండేనా? రెండు మామ, రెండు కొరమీన్లు పడిపోయాయి మామ చూడండి.
రెండు
అలాగే పెద్ద కప్ప ఒకటి పడింది మామ, చాలా పెద్ద కప్ప పడింది మామ. రెండు కొరమీన్లు పడ్డాయి మనకు చూడండి. ఓకే మామ, రెండు అయితే పడ్డాయి ప్రెసెంట్. పొలం మాము రెండు కొరమీన్లు పడిపోయాయి మామ నైట్ టైము. మామ చూడండి, బావ అయితే మొత్తానికి సాధించాడు. ఒక పెద్ద కప్ప అయి పడింది వల్లన. అలాగే మనకు రెండు కొరమీన్లు అయితే పడ్డాయి మామ. ఒకటి చూడండి ఎంత ఉందో, ఇది చాలా పెద్ద. ఇంకోటి కిందన ఉందనమాట, ఇదిగోండి. సో రెండు కొరమీన్లు ఒక కప్ప పడింది, ఒకటి పెద్ద. వల్ల నుంచి తీద్దాం ఆడదాన్ని. పెద్ద కొరమీన్లే పడ్డాయి మాము. ఓకే, ఇక్కడ నుండి వస్తుంది ఒక మూల ఉన్నాయన్నమాట. ఓకే మాము, రెండు కొర్రమీన్లు. వాళ్ళు మొత్తం ఇప్పాక చూద్దాం ఆగండి, కొంచెం సాయం చేస్తాను నేను కూడా.
పట్ట పెడుతుండే
లేదు లేదు మామ, ఇదిగోండి కప్ప అయితే బయటకు వస్తుంది, చూపిస్తున్నాను మీకు ఎంత ఉందో చూడండి అది. ఓ ఓ షిట్ మామ, రెండు కొర్రమీన్లు ఒక కప్ప. మళ్ళీ వాళ్ళకి వెళ్తుంది అది బయటకు రూపు రూపు బయటకి తిరిగి తిన్న. ఓకే మామ, వెళ్ళిపోయింది. మనకు రెండు కొరమీన్లు అయితే దొరికాయి. Who Yahoo. Okay మామ, రెండు కొరమీన్లు దొరికాయి. ఆ వాళ్ళ అలాగే వెనక్కి పెట్టి వెనక్కి పెట్టి ఇందాక చెప్పినట్టు ఇదే మామ చెప్తున్నాను కదా, నీరుకైతే బయటకి ఎగబడుస్తున్నాను. సో మొత్తానికి దొరికిపోయి ఇవే రెండు. ఇంకా మనం పై ఇంకా కిందకి మూడు చూసామన్నమాట. మనకు అవి దొరికితే లేవో తెలియదు, వెళ్ళి చూద్దాం దేనికైనా మామ. ఎందుకంటే మామ ఇందాక చూసాం కదా కొరమీను, దీనికి దగ్గర పెట్టి చూపిస్తున్నాను అండి, అది కదలకుండా ఉంటే. ఇదిగోండి మామ ఎంత దగ్గర ఉందో చూడండి కొరమీను, నా చెయ్యి దగ్గరే ఉంది. ఇదిగోండి, దీన్ని ఎలా పడదామంటే దీన్ని వాళ్ళతోనే పట్టాలి మామ. ఇంకో కొరమీను కూడా చూసాము ఇక్కడ. బావ అయితే వాళ్ళు తెస్తాడు, ఆగండి వెళ్ళి వాళ్ళు తెచ్చాక దీన్ని ఎలా పడదామో చూద్దాం మామ. ఇదిగోండి ఇంత దగ్గరికి ఎప్పుడు చూడలేదు, అంటే కెమెరా ఇంత దగ్గరికి వెళ్ళినా కొరమీను కదలలేదండి చూడండి. కర్రలు తిప్పేలాగా అది అది ఉందో లేదు చూడాలి ఇంకా మామ. ఇది ఇక్కడే ఉంది, బావ ఇక్కడే వేస్తున్నాడు వాళ్ళ. మనకది పడద్దో లేదో చూడాలి మామ ఇప్పుడు. మన కొరమీను వాళ్ళకు రావడమే లేట్ అనమాట. అది ఉందో లేదో చూద్దాం ఆగండి. ఇది వెళ్ళిపోయింది అనుకో ఇప్పుడు కష్టం అంతా వృధా అయిపోద్ది. ఇదైతే కదలట్లేదు మామ, అనకొండ పాములాగా అలాగే ఉందనమాట. ఆగండి బాగా వేస్తాడు వాళ్ళ.
ఈ కర్ర తిరిగేసింది బావా.
వాళ్ళు వేయడం అయితే అయిపోయింది. బాగా ఇప్పుడు రొప్పుతాడు చూడండి దాన్ని. లేదు
ఎక్కడ ఉంది?
మరి అవ్వపడలేదు ఇది. బావా బావ ఇక్కడ కొరమీను లేదు బావా.
ఇది ముందుకురా, ముందుకు ఏదో చూడు.
ఇది బేగరా కింద కల వెళ్ళిపోతుంది లేకపోతే. మామ మేము అక్కడ చూస్తే కొరమీను ఇక్కడికి వచ్చేసింది అనమాట.
ఇది ఈ గట్టి వెనకాల వచ్చింది.
ఇది వచ్చేస్తుంది ఇటు. బేరా బేరా రొప్పుకున్నా రొప్పు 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 ఇక్కడ ఉందా? కాలుతుంది కదా చీలుతుంది రొప్పు రొప్పు వెళ్తుంది రొప్పు రొప్పు గట్టి రొప్పు అలాగే అలాగే రొప్పు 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 చేతులు గట్టి రొప్పు వెళ్తుందా వెళ్తుందా రొప్పు రొప్పు ఇప్పుడే గట్టి రొప్పు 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 వెళ్తుందా రొప్పు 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 గట్టి రొప్పు రా వచ్చి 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 వాళ్ళ వాళ్ళకి వచ్చి రొప్పు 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 వాళ్ళకి వెళ్ళిపోలా రొప్పు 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 ఎత్తు ఎత్తు వాళ్ళ ఎత్తు ఎత్త పడిపోయి ఉంటుందా ఎత్తుపా ఎత్తు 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 మా పడిందంట ఎత్తు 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 వచ్చింది వాళ్ళ దగ్గరికి వచ్చింది. రావడం మాత్రం అంటే జాగ్రత్తలే నువ్వు ఎత్తు అలా అలాగా పడలేదంట పడినట్టుంది అయితే మామ. వాళ్ళకైతే వచ్చింది మామ, పడింది లేదు తెలియట్లేదు.
ఇదిగో బావ
ఏంటి తిరిగి తిరిగింది అప్పటికప్పుడు ఏ వచ్చింది వాళ్ళ దగ్గరికి వచ్చిందే.
తిరిగినట్టే ఉందా? దగ్గరికి వచ్చింది, దెబ్బేసేసింది.
మామ పడలేదు మామ కొర్రమీను ఎందుకు ఉంది మామండి రాలేదు వాళ్ళకు. చాలా విధాలుగా అయితే ట్రై చేసామన్నమాట, మాకైతే ఏం దొరకలేదు. ఎందుకంటే వాళ్ళనైతే ఒక గొరస పడింది ఇక్కడ, ఒకటి కాదు రెండో మూడో పడినట్టే ఉన్నాయి మనకి. ఏ చీకట్లో ఏం కనిపించట్లేదు అసలు. సో రెండు కొర్రమీన్లే దొరికాయి మామ, అవి చూపిస్తాం.